బ్రిటిష్ కాలం నాటి చట్టాలైన Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act ఇక తెరపడనుంది. వీటి స్థానంలో కొత్త న్యాయ న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో ఫిర్యాదుల నమోదు, ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ చేయటం, క్రూరమైన నేరాల్లో నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో తీయటం వంటి ఎన్నో నిబంధనలు అమల్లోకి రానున్నాయి.
బ్రిటిష్ కాలం నాటి చట్టాలైన Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీసు ఫిర్యాదులు, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ చేయడం, హేయమైన నేరాల్లో నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో తీయడం వంటి వాటిని నూతన చట్టాల్లో పొందుపరిచారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు శిక్షించడమే లక్ష్యంగా తయారు చేస్తే, కొత్త నేర చట్టాలు న్యాయం చేయడమే లక్ష్యంగా భారతీయులు రూపొందించినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. కొత్త నేర చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో ట్రయల్ పూర్తయిన నలభై ఐదు రోజుల్లో తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. తొలి విచారణ జరిగిన అరవై రోజుల్లోనే అభియోగాలు నమోదు చేయాలి. అత్యాచార బాధితుల వాంగ్మూలాల్ని వారి గార్డియన్ లేదా బంధువుల సమక్షంలో మహిళా పోలీస్ అధికారి నమోదు చేయవలసి ఉంటుంది. వైద్య పరీక్షల నివేదికలు వారం రోజుల్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను కొత్త చట్టంలో నిర్వచించారు. రాజద్రోహాన్ని దేశద్రోహంతో భర్తీ చేశారు. శోధనలు, జప్తుకు సంబంధించి వీడియో రికార్డింగ్ తప్పనిసరి చేశారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త అధ్యాయాన్ని జతపరిచారు. చిన్నారులను అమ్మడం లేదా కొనడం కూడా తీవ్రమైన నేరంగా కొత్త చట్టాల్లో పేర్కొన్నారు. మైనర్పై జరిగే సామూహిక అత్యాచారాలకు మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడనుంది. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండగా భారతీయ న్యాయ సంహితలో వాటిని మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లకు కుదించారు. వివాహం చేసుకుంటానని తప్పుడు వాగ్దానాలు ఇవ్వడం, మైనర్లపై సామూహిక అత్యాచారం, మూకదాడి, గొలుసు దొంగతనాలకు సంబంధించి ప్రస్తుత ఐపీసీలో ఎలాంటి ప్రత్యేక నిబంధనలు లేవు. వాటిని కొత్త చట్టంలో చేర్చారు. న్యాయం, పారదర్శకత ఆధారంగా ఈ మూడు కొత్త చట్టాలని రూపొందించినట్లు అధికారులు తెలిపారు. కొత్త చట్టాల ప్రకారం ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఆధారం ఫిర్యాదు చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ను ప్రవేశపెట్టడం వల్ల ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ న్యాయ పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీసు స్టేషన్లోనైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. నేరాన్ని తక్షణమే ఫిర్యాదు చేయడానికి, ఆలస్యం కాకుండా చట్టపరమైన చర్యలకు ఇది దోహదపడనుంది. కొత్త చట్టంలో వచ్చిన మరో ఆసక్తికర అంశం, ఎవరైనా వ్యక్తిని అరెస్టు చేస్తే అరెస్టైన వ్యక్తి తన పరిస్థితిని సన్నిహితులు, బంధువులకు తెలియజేసే హక్కు ఉంటుంది. తద్వారా అరెస్టైన వ్యక్తి తక్షణం సహాయం పొందే అవకాశం ఉంటుంది. అరెస్టు వివరాలను పోలీస్ స్టేషన్లు, జిల్లా ప్రధాన కార్యాలయాల్లో ప్రదర్శిస్తారు. తద్వారా అరెస్టైన వ్యక్తి కుటుంబ సభ్యులు, స్నేహితులు ఈ ముఖ్యమైన సమాచారాన్ని సులభంగా తెలుసుకునేందుకు వీలుంటుంది. హేయమైన నేరాల్లో ఇక నుంచి ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరి. వారు సంఘటనా స్థలానికి వెళ్లి ఆధారాలు సేకరిస్తారు. ఆ సమయంలో వీడియోగ్రఫీ తప్పనిసరి. దీనివల్ల దర్యాప్తులో నాణ్యత, విశ్వసనీయత పెరుగుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల పరిష్కారానికి కొత్త చట్టాల్లో అధిక ప్రాధాన్యమిచ్చారు. ఈ నేరాల్లో దర్యాప్తు రెండు నెలల్లో పూర్తి కావాలి. బాధిత మహిళలు, చిన్నారులకు అన్ని ఆసుపత్రుల్లో ఉచిత ప్రాథమిక చికిత్స, వైద్య చికిత్సకు కొత్త చట్టాలు హామీ ఇస్తున్నాయి. మహిళలపై కొన్ని నేరాలకు సంబంధించి బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ ముందు నమోదు చేయవలసి ఉంటుంది. అలా కుదరని పక్షంలో మహిళా సిబ్బంది సమక్షంలో పురుష మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలి. బాధితులతో పాటు నిందితులు కూడా ఎఫ్ఐఆర్ నకళ్లను ఉచితంగా పొందే వీలుంది. వీటితో పాటు పోలీస్ రిపోర్ట్, ఛార్జిషీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లను పద్నాలుగు రోజుల్లోగా పొందవచ్చు. కేసు విచారణలో అనవసర జాప్యాన్ని నివారించడానికి, సకాలంలో న్యాయం అందేలా చేయడానికి న్యాయస్థానాలు కూడా గరిష్టంగా రెండు వాయిదాలు మాత్రమే మంజూరు చేస్తాయి. సాక్షుల భద్రతను, వారి సహకారాన్ని దృష్టిలో ఉంచుకుని సాక్షుల రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాలి. అత్యాచార నేరాల కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులతో పాటు పదిహేనేళ్లలోపు పిల్లలు, అరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసున్నవారు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఉంటుంది. వారు తాము నివాసమున్న చోటే పోలీసుల సాయం పొందవచ్చు.